అరవై రెండవ వార్డులో భారీ అన్నసమారాధనలను ప్రారంభించిన కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పరిధి అరవై రెండవ వార్డులో గల పలు ప్రాంతాలలో వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకుని ఆదివారం ఏర్పాటు చేసిన భారీ అన్నసమారాధనలను జీవీఎంసీ మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు స్థానిక కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ముందుగా త్రినాథపురం హనుమాన్ యూత్ డీసెంట్ బాయ్స్ ఆధ్వర్యంలో జరిగిన అన్న సమారాధనను ప్రారంభించారు. అనంతరం దుర్గానగర్ దుర్గా యూత్, గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన అన్న సమారాధనను కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్, వైకాపా రాష్ట్ర కార్యవర్గ నాయకులు ఎస్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అరవై రెండవ వార్డులో భారీ అన్నసమారాధనలను ప్రారంభించిన కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పరిధి అరవై రెండవ వార్డులో గల పలు ప్రాంతాలలో వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకుని ఆదివారం ఏర్పాటు చేసిన భారీ అన్నసమారాధనలను జీవీఎంసీ మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు స్థానిక కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ముందుగా త్రినాథపురం హనుమాన్ యూత్ డీసెంట్ బాయ్స్ ఆధ్వర్యంలో జరిగిన అన్న సమారాధనను ప్రారంభించారు. అనంతరం దుర్గానగర్ దుర్గా యూత్, గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన అన్న సమారాధనను కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో వార్డు వైకాపా అధ్యక్షులు భీశెట్టి గణేష్, వైకాపా రాష్ట్ర కార్యవర్గ నాయకులు ఎస్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.